ప్రజాసేవకే పాస్టర్ శ్యామల జక్కయ్య. ప్రముఖ న్యాయవాది పులగం. దైవ సేవలో ఉంటూ ప్రజాసేవ చేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న పాస్టర్ అల్లిబోయిన శ్యామల జక్కయ్య చేస్తున్న సేవలు అభినందనీయమని ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
తాళ్లరేవు మండలం జి వేమవరం జామకాయల తూము వద్ద గల యేసునామ సంఘం కాపరి పాస్టర్ అలెబోయిన శ్యామల జక్కయ్య పుట్టినరోజును పురస్కరించుకొని ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి కేక్లు కట్ చేసి, జ్ఞాపికను అందజేసి, బుకేతో శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు పరులకు సాయం చేసేవారే నిజమైన క్రైస్తవులని, ఎల్లప్పుడూ ప్రజాసేవలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్న పాస్టర్ శ్యామల చేస్తున్న సేవలు అందరికీ ఆదర్శం కావాలని, ఆమె ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ ప్రభువును కోరుకుంటున్నామని తెలిపారు. అలాగే పాస్టర్ శ్యామల పుట్టినరోజును పురస్కరించుకుని అరుణ నేత్రాలయం వారిచే సుమారు 100 మందికి కంటి పరీక్షలు అవసరమైన వారికి కళ్లజోళ్లు అందించాలని గుర్తు చేశారు. అనంతరం పాస్టర్ శ్యామల మాట్లాడుతూ, నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖ న్యాయవాది కృష్ణారెడ్డి మరియు మా సంఘ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏ యేసుబాబు, శాంతి, ప్రియాంక, పి సరోజిని, ఏ విజయ, పి బ్లెస్సీ తదితరులు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
క్రీస్తు నామంన మరి మీరందరికీ వందనాలు. మరి ముఖ్యంగా మరి నా యొక్క బర్త్డే విషయం చెప్పడానికి లాయర్ కృష్ణారెడ్డి గారు మా దగ్గరికి రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఆయనకి నా హృదయపూర్వక వందనాలు. మా సంఘం తరపున నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు మరి లాయర్ కృష్ణారెడ్డి గారికి తెలుపుతున్నా. అయితే మరి మా జీవితంలో ఎన్నో మలుపులు, కష్టదాయకమైన చావు మధ్యలోకి వెళ్ళిపోయినప్పుడు మరి దేవుడు ఆయన హస్తాలను పట్టుకుని మమ్మల్ని బ్రతికించి ఈ రీతిలో ఇలా నిలబడటానికి గల కారణము దేవుడు ఒక అయితే దేవుడి రూపంలో వచ్చిన లాయర్ కృష్ణారెడ్డి గారని నేను దిగ్జయంగా చెప్పగలను. గొప్ప దేవుడు ఆయన చేతులను పట్టుకుని మాకెంతో కార్యాలు చేస్తూ ఈ రోజు ఈ చర్చి ఇక్కడ కార్యక్రమం అంతటిని మేము జరిపిస్తున్నామంటే దేవుని దయ, లాయర్ కృష్ణారెడ్డి గారి దయ అని నేను నమ్ముచున్నాను. మరి ముఖ్యంగా ఈ సేవా కార్యక్రమాన్ని జక్కయ్య గారు ఆయన పేరు నిలబెట్టాలని నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా అనేకమైన కార్యక్రమాలు పేదలకేమి అనేకులకి ఆశీర్వాదకరంగా నేను ఇక్కడ ఉండాలని దేవుని పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. లాయర్ కృష్ణారెడ్డి గారికి అయితే నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యేసునామ సంఘం పాస్టరమ్మ గారు శ్యామలా జక్కయ్య గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఆవిడికి మేము బొకేని ప్రజెంట్ చేసి కేక్ కట్టింగ్లో మేము పాల్గొనడం జరిగింది. ఇది చాలా ఆనందకరంగా ఉందండి. ప్రతి ఏడు కూడా మా శక్తి మేర వచ్చి చర్చిని సందర్శించి ఆవిడ చేసే మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటుంటాము. ఏదో మాకు వచ్చే బహుమతి బొకే ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పాపం ఈ శ్యామల గారు ఈ యేసునామ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లడంలో అనేక కుట్రలు ఎన్నెన్నో పడ్డారు. ఆవిడ ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఈ సంస్థని ఇంత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంతోమందికి ఆవిడ సహాయం చేయడం కేవలం ఈ సంఘ సభ్యులకి మాత్రమే కాకుండా బయట వ్యక్తులకు కూడా అనేక రకాలుగా ఆహారాన్ని అందజేయడంలో కానీ, బట్టలు పంచడంలో కానీ, లేదా ఏదన్నా వారికి ఏదన్నా ఆరోగ్య సహకారాన్ని అందించడంలో కూడా ఆవిడ ఎంతెంతో సహకారం చాలా నాలుగో గంట తెలియకుండా చేయడం చాలా ఆనందకరం. మరి ఇటువంటి మహిళకి మరింత ఆ యేసుప్రభు మరింత ప్రోద్బలం ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈవిడి పుట్టినరోజుని పురస్కరించుకుని నిన్న అరుణ నేత్ర వైద్య బోర్డు వచ్చి ఈ చర్చిలో అందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ఏమైనా కంటి లోపాలు ఉన్నట్టయితే అద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈవిడ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ మంచి కార్యక్రమం జరగటం ఆనందంగా ఉందండి. ముందు ముందు మా పాస్టమ్మ గారు ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో మాలాంటి వారికి కూడా ఏదన్నా అవకాశం ఇచ్చినప్పుడు ముందుకు వెళ్ళడం, రక్తదానాలు చేయడం, ఇటువంటి కార్యక్రమాలలో పాలు పంచుకున్నాకే మేమందరూ కూడా ఆవిడకి పూర్తి సహకారం అందిస్తామని ఈ పుట్టినరోజు సందర్భంగా మేమందరూ మీకు తెలియజేసుకుంటున్నాము. సో ఈరోజు వెరీ హ్యాపీ, ఈ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచినందుకు చాలా ఆనందంగా ఉందండి. మరి ఆ ప్రభు, ఆ యేసు ప్రభు మరింత ఉత్తేజంగా ఈవిడికి సహాయ సహకారాలు అందించి ముందుకు నడవడానికి తగిన శక్తిని సమర్పించాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఆమేన్.